ఈరోజు ముదోల్ మండలంలోని ఆష్ట గ్రామ జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులు క్రీడారంగంలో జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిలో ఎంపికైన విద్యార్థులకు అభినందనలు తెలిపి బహుమతులను అందజేసిన స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. అనంతరం పాఠశాల ప్రహరీ గోడ, సీసీ రోడ్డు పనుల ప్రారంభ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గ్రామానికి సంబంధించిన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్లను అందించారు. గ్రామ లిఫ్ట్ ఇరిగేషన్ పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి అతి త్వరలో ప్రారంభమయ్యే విధంగా పనులు చేపట్టాలని అధికారులను సూచించారు.
డ్యామేజ్ డ్యామేజ్ అయింది అది బయట పైపు అది అయిపోయింది సార్, అక్కడ కటింగ్ చేపిస్తాం సార్. అవతల సైడ్ అవతల సైడ్కి వెళ్ళే పైపు కూడా
సర్వాంగే సుందరే వరసేందురాజి పంచకాశిగా పుష్పవానాచి జయ దేవ జయ జయ దేవ జయ పరతి దర్శన మాత్రే మాన సర్వే మాత్రే మాన కామాన పరతి జయ దేవ జయ మంగళమిదే శ్రీ.
దాన్ని రిపేర్ చేపిస్తే మనకు వచ్చేది ఐదు వేలు పదివేలు. కానీ ఆ రిపేర్కు రెండు లక్షలు అయింది మొన్న. అక్కడ మహారాష్ట్ర నుంచి పోయి పట్టుకొచ్చుడైంది.
చెప్పిండు బారెట్ చెప్పిండు మాకు, కానీ ఇప్పటికన్నా కొంచెం ఏదైనా ప్రాబ్లం
నేను దాదాపు ఈ నెల వీక్లో ఎండింగ్లో హామీ ఇస్తాను.
దాదాపు ఇంకా ఇరవై ఐదు
ఇరవై రోజులు పడుతుంది సార్, పడుతుంది కాదు.
చైర్మన్ సాబ్ ఏమంటున్నాడు, పదిహేను రోజులు అన్నట మూడు నెలలు అయిందంటున్నాడు.
అవును, మళ్ళీ ప్రాబ్లం చూస్తుంటారు కదా, నేను కూడా
అవును సార్, ఎండాకాలం నుంచి ఇదే పరిస్థితి ఉంది. అది అది ఇది ఇది నువ్వు చెయ్యవు. ఎన్ని రోజులు చేపిస్తే మరి ఎందుకు అవుతలేదు?
చేపిస్తాం కదా.
ఇది ఇప్పుడు చేపిస్తావు.
ఇంకా ఏమైనా తక్కువ పడితే కూడా ఎన్ని కోట్లు కూడా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా దానికి ఫండ్ తెప్పించి రెండు పంటలు రైతు సోదరులకు రావాలని నేనైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టుకున్నాను. అది ఖచ్చితంగా చేస్తానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్కూల్ హెడ్ మాస్టర్ గారు కంపౌండ్ వాల్ గురించి చాలా రోజుల నుంచి చెప్తున్నారు, మాకు కంపౌండ్ వాల్ కంపౌండ్ వాల్ లేదని. ఎంబడే ఎన్ఆర్జిఎస్ ఫండ్లో దాదాపు ప్రైమరీ స్కూల్ జడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయి చేపించినాం. పని కూడా అయ్యేలా ముహూర్తం చేశాం. అదేవిధంగా సీసీ రోడ్ ఆస్టా టు కౌటాబోయే రోడ్ కూడా ఇరవై లక్షల సీసీ రోడ్ కోసం కూడా శాంక్షన్ చేశాము. అంగన్వాడీ బిల్డింగ్ ఏదైతే రిపేర్స్ ఉన్నాయి దానికి రెండు లక్షల యాభై వేల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న డ్రై డిమాండ్ అంటే ఒకటి డ్రింకింగ్ వాటర్ కానీ బోర్వెల్ కానీ కావాలని హెచ్ఎం గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎక్కడైనా నీళ్ళు తగ్గితే అది ఇమీడియట్ నా ఫండ్ నుంచి శాంక్షన్ చేయించి బోర్ వేపిస్తానని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. టాయిలెట్ గురించి చెప్పారు మన మన హెచ్ఎం గారు.
మన మన స్కూల్కు హెచ్ఎం కాక కూడా ఈ మండల్కి ఎంఈఓ ఎన్ని స్కూల్స్లో టాయిలెట్స్ బిల్డింగ్స్ లేవు, ఎన్ని స్కూల్స్లో ఎక్స్ట్రా రూమ్స్ కావాలా, అది డీటెయిల్ నాకు ఏంటి మా ఇన్ఛార్జ్ మంచితోని సిగ్నేచర్ చేసుకుని త్వరలోనే మీకు శాంక్షన్ తెప్పిస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు స్ట్రెంత్ ఏదైతే ఉంది.